నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూత, నివాళులర్పించిన ప్రముఖులు, గొప్ప ఆర్థికవేత్తని కోల్పోయామని వెల్లడి. జగన్ చేసిన పాపాలు నేటికి వెంటాడుతున్నాయి. వైసీపీ పెంచిన ఛార్జీలని అమలు చేస్తున్నాం, మంత్రి బాల వీరాంజనేయులు వెల్లడి. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతితో దేశం గొప్ప ఆర్థిక సంస్కరణని కోల్పోయిందని సీఎం చంద్రబాబు తెలిపారు. ఢిల్లీలో మన్మోహన్ పార్థివ దేహానికి నివాళులర్పించిన అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. ఆయన మరణం బాధాకరమని చెప్పారు. ఆయన దేశానికి అవిశ్రాంతంగా సేవలు అందించారని కొనియాడారు. దూరదృష్టితో ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చారని, అనేక పదవులను సమర్థంగా నిర్వహించారని చెప్పారు. చంద్రబాబుతో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని, టీడీపీ ఎంపీలు కేశినేని చిన్ని, శబరి మాజీ ప్రధాని భౌతిక కాయానికి నివాళులర్పించారు.
ఇక్కడి నుంచి ఎకనామిక్ అడ్వైజర్గా ఎదిగి డిపార్ట్మెంట్లో ఎకనామిక్ అడ్వైజర్గా పనిచేస్తూనే ఆ తర్వాత మనం చూస్తే ఆయన ఆర్బీఐ గవర్నర్ కావడం, అదేవిధంగా డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ బోర్డు కావడం, యూజీసీ చైర్మన్ కావడం, ఇలాంటి అనేకమైనటువంటి ఉన్నతమైన పదవులు, అది పబ్లిక్ పాలసీ విషయంలో కావచ్చు, లేకుంటే ఎకనామిక్ పాలసీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఫైనాన్స్ మినిస్టర్ అయ్యాడు. ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు ఈ దేశంలో మన కొత్త ఆర్థిక పరిస్థితి అందరూ చూశారు. ఆ రోజు మనకు కావాల్సినటువంటి ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఫారిన్ ఎక్స్చేంజ్ లేని పరిస్థితిలో ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఒక దశ దిశ నిర్దేశించారు. అదే కాకుండా దేశానికి దూరదృష్టితో ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చి దానివల్ల ఈరోజు మనందరం మాట్లాడుకునే భారతదేశం గ్రేట్ నేషన్ అవుతుందంటే ఆ రోజు ఆయన తీసుకున్న రిఫార్మ్స్. ఆయన ప్రధానమంత్రిగా మీరు చూస్తే అతి ముఖ్యమైనటువంటి నాలుగు పబ్లిక్ పాలసీ తీసుకొచ్చాడు. ఒకటి ఆ రోజు ఆయన చేసింది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం నరేగా తీసుకొచ్చారు. రైట్ టు ఇన్ఫర్మేషన్, ఈరోజు మనందరం కూడా ఇన్ఫర్మేషన్ ఏది కావాలో తీసుకుంటున్నామంటే ఆ రోజు రైట్ టు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారు. రైట్ టు ఎడ్యుకేషన్ కంపల్సరీగా చదువుకోవాలి, ఆ విధంగా రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొచ్చారు. ఈరోజు యుఐఐడి కింద ఆధార్ ఏదైతే అథెంటికేషన్ ఉందో అది ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బుల్లో ఫ్రాడ్ లేకుండా చేయగలిగారంటే అది ఒక పెద్ద అసెట్గా చేయగలిగారు. ఇలాంటి వినూత్నమైన పాలసీలు తీసుకొచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు.
ఎవరికి కూడా ఈ గౌరవం దక్కదు. ఒక అకాడమిషియన్, ఒక పాలిటీషియన్, ఒక ఎకానమిస్ట్, ఒక బ్యూరోక్రాట్, ఈ నాలుగుట్లో కూడా సమర్థవంతంగా పనిచేసిన వ్యక్తి, రాణించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన దగ్గర లేకపోవడం చాలా బాధ, దేశానికి తీవ్రమైన నష్టం. కానీ ఆయన ఐడియాలజీ శాశ్వతంగా ఉంటుంది. ఆయన ప్రారంభించిన రిఫార్మ్స్.
గత ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా జగన్ చేసిన పాపాలు నేటికీ రాష్ట్ర ప్రజలను వెంటాడుతూనే ఉన్నాయని మంత్రి డోలా బాల వీరాంజనేయులు ధ్వజమెత్తారు. ప్రజలపై నాడు విద్యుత్ భారాలు మోపి నేడు ఏమీ తెలియనట్లుగా ధర్నాలకు పిలుపునివ్వటం సిగ్గుచేటని మండిపడ్డారు. తాను పెంచిన ఛార్జీలపై తన పార్టీ శ్రేణులతో ధర్నాలు చేయించడం సైకో చర్య అని దుయ్యబట్టారు. ఏపీఈఆర్సీ అనుమతించిన దానికన్నా పంతొమ్మిది వేల కోట్ల అదనంగా విద్యుత్ కొనుగోలుకి ఖర్చు చేయడం వాస్తవం కాదా అని ప్రశ్నించారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చేత్కరించిన, నీ పరిపాలన మాకొద్దని చెప్పి తరిమి కొట్టిన సిగ్గు లేకుండా ప్రజలను తప్పుదోవ పట్టించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. నీవు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకి ఆ రోజు డిస్కమ్ల ద్వారా ఏపీఈఆర్సీకి ప్రజల మీద సర్దుబాటు చర్యలు పెంచమని చెప్పింది మీరే కదా. అయినప్పటికీ కూడాను నీవు పెంచిన ఛార్జీలకి నువ్వు ఈరోజు ధర్నా పిలవటం, పిలుపునివ్వటం నీ మానసిక అపరిపక్వతకు నిదర్శనంగా చూపుతా ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలని మనకి ఇచ్చిన దానికన్నా అదనంగా నువ్వు ఖర్చు చేసిన వాస్తవం కాదా? ఈ ఖర్చు చేసిన దాన్ని ప్రజలపైన సర్దుబాటు కింద బిల్లులో సర్దుబాటు చేయాలని చెప్పేసి డిస్కమ్ల ద్వారా ఏపీఈఆర్సీకి పంపించింది. తెలిసి కూడా ఈ రోజున నీవు ధర్నాకు పిలవడం సిగ్గుచేటు. అది ఏదైతే మీరు ఏపీఈఆర్సీకి సర్దుబాటు ఛార్జీల కోసం పంపించినటువంటి దాన్ని ఎన్నికల సమయంలో ఆపివేయించి ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ ఏపీఈఆర్సీ ద్వారా మనకి ప్రజల మీద ఈ సర్దుబాటులు పెంచ.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జి కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని ఆదేశాల మేరకు ఈరోజు విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు, జడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో గుడివాడలోని విద్యుత్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేసి అధికారులకు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో పాలేటి చంటి మీడియాతో మాట్లాడారు. అధికారంలోకి రాకముందు అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని బూటకపు మాటలు చెప్పి ప్రజల నడ్డి విరిచేలా పదహారు వేల కోట్ల రూపాయల భారం మోపారని ఈ సందర్భంగా అన్నారు. ఆరు నెలలు కాకముందే ప్రజలు తీవ్ర వ్యతిరేకత పొందిన ఈ కూటమి ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని చెప్పారు.
ధర్నా లేదు, ధర్నా అనే మాట అసలు ఎందుకు వచ్చింది? ఇప్పుడు మీ టేబుల్ దగ్గరకు వచ్చి మీ టేబుల్ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మేము. అంటే మీరు బయటకు వచ్చేస్తే అనాగరికంగా ఉంది.
ఒకసారి ఒకసారి.
క్వాలిటీ పవర్ ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసి పవర్లోకి వచ్చింది. పవర్ వచ్చిన తర్వాత అందరూ పవర్ పీకేసేది వచ్చారు. కరెంట్ ఛార్జీలు పెంచడమే కాకుండా ఏదైతే ఫ్రీ పవర్ ఉందో అది కూడా తీసేసి పబ్లిక్ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి గుడివాడ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున దాన్ని నిరసిస్తూ మీకు ఈ
పని ఏదోటి చూసి పెడితే సంతోషిస్తాం.
ఇద్దరు ఎన్ని కడుతున్నారు? వాళ్ళ జేబులో కట్టేయాలి.
ఎంత కాలం కడతారు వాళ్ళు? కట్టలేరు, ఒక నెల కూడా కట్టలేరు.
ఎన్నికల్లో గెలవటమే ధ్యేయంగా ప్రజలను మోసం చేయటం అనే విద్య సంపూర్ణంగా తెలిసినటువంటి కూటమి నాయకులు ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యుత్ ఛార్జీలు మేము ప్రజల మీద వెయ్యం, అదనపు భారం పడనివ్వం, అవసరమైతే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే రమారమి పదహారు వేల లక్షల కోట్లు రూపాయలు ప్రజల మీద భారం పడేటట్టు చేయటం, అంతేకాకుండా ఇచ్చిన హామీల్లో ఏది అమలు చేయకుండా ఉండటమే కాకుండా ఏదైతే దళిత బడుగు బలహీన వర్గాలకు సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత యూనిట్ ఏదైతే ఉందో దాన్ని కూడా పక్కన పెట్టి ఇవాళ రెండు వందల యూనిట్లు కాల్చే వాళ్ళకు కూడా పదిహేను వందలు రెండు వేల రూపాయలు బిల్లులు రావటం, జీవనమే గడవడం కష్టంగా ఉండి అన్ని వ్యాపారాలు మందగించి వ్యాపారాలు దెబ్బతిని జీవనం ఎట్టారా బాబు అనుకునే పరిస్థితుల్లో మరి అన్ని రేట్లు కూడా పెంచటం, ఇవన్నీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని ప్రజలు తెలుసుకోవాలి, ప్రజలు గ్రహించాలి. ప్రజల తరపున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది, ఏదైతే ప్రజలకు భారంగా మారుతున్నాయో కేవలం మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తల మీద, నాయకుల మీద, ఏ నాయకుడి మీద ఏ రోజు కేసు పెట్టాలి అని చెప్పి ఒక టైం టేబుల్ తయారు చేసుకుని ఆ టైం టేబుల్ ప్రకారం కేసులు పెడుతూ ప్రజాపాలన పక్కకు పెట్టి ప్రజా సంక్షేమాన్ని దొంగ
కూడా మేము వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలని అమలు చేయమని మరి అవన్నీ లిఖితపూర్వకంగా మరి డిఈ గారి ఆఫీసులో ఇచ్చి ప్రభుత్వానికి తెలియపరచండి అని మేము ఇస్తామే జరిగింది. కాబట్టి గుడివాడ నియోజకవర్గ ప్రజల తరపున, ఆక్వా రైతుల తరపున, రైతుల తరపున కూడా మేము మా డిమాండ్, మా కోరిక కూడా ఒకటే. గతంలో మాదిరి మీరు ఏదైతే అమల్లో ఉందో ఈ ఆక్వా రైతుల సబ్సిడీ ఉందో దాన్ని మళ్ళీ పునరుద్ధరించి రైతులను ఆదుకోవాలని, అట్లాగే రెండు వందల యూనిట్లు వరకు విద్యుత్ బిల్లులు వసూలు చేయకూడదని డిమాండ్ చేస్తూ ఈ రోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మరి ప్రభుత్వం తీసుకెళ్లి గుడివాడ నియోజకవర్గం తరఫున మరి ప్రజలకు అందుబాటులో చేస్తారని కోరుకుంటూ ఇవన్నీ ఒకసారి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేయడం జరిగింది.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణంలో పదమూడో వార్డు మఠం వీధిలో ప్రైవేటు కళాశాలలో ఆఖరి సంవత్సరం పాలిటెక్నిక్ చదువుతున్న చేనేత నిరుపేద కుటుంబానికి చెందిన బట జ్ఞాన పూజ అనే విద్యార్థికి చదువులో ఇంటెన్సివ్ కోర్సులో భాగంగా మచిలీపట్నం వెళ్లి వస్తున్న ఆ విద్యార్థిని మచిలీపట్నం డీమార్ట్ సమీపంలో ఆటో గుద్దటంతో ఆ విద్యార్థిని కాలు పూర్తిగా ఛిద్రమైపోయింది. వెంటనే సమీపంలో ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్లగా ఆమె కాలికి రెండు మేజర్ ఆపరేషన్లు చేయాలని వైద్యులు సూచించారు. ఆపరేషన్ కి భారీగా ఖర్చు అవుతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో దేవాంగ యూత్ సేవా సమితి సభ్యులు సదరు ఈ విషయాన్ని దేవాంగ యూత్ సేవా సమితి దేవాల మహర్షి దేవాంగ యూత్ పెడన అనే వాట్సాప్ గ్రూప్ లో సమాచారాన్ని పెట్టగా ఇందులో ఉన్న దేవాంగ కుల బాంధవులు తక్షణమే స్పందించి వారికి తోచినంత సహాయాన్ని వారు స్వచ్ఛందంగా దేవాంగ యూత్ సేవా సమితి సభ్యులకు అందజేశారు. ఈ గ్రూపుల నుంచి మొత్తం రెండు లక్షల ముప్పై వేల పదహారు వేల రూపాయలను సేకరించి ఆ సదరు మొత్తాన్ని శుక్రవారం దేవాంగ పెద్దలు ప్రముఖుల చేతుల మీదుగా ఆ విద్యార్థినికి అందజేశారు.
వెనక వాళ్ళు కొద్దిగా.
బళ్ళ జ్ఞాన పూజ, బట్ట బట్ట జ్ఞాన పూజ పాలిటెక్నిక్ చదువుతూ అప్రెంటిస్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ కి మరి మచిలీపట్నం వెళ్లి రోజు ఆటోలో వెళ్లి వస్తున్న సందర్భంలో మరి ఆటోని వ్యాను బలంగా గుద్దిన కారణంగా పాప మోచిప్ప ఛిద్రమైపోయి ముక్కలు ముక్కలైపోయి మరి ఆపరేషన్ చేయటం కూడా చాలా క్రిటికల్ ఆపరేషన్ చేయాలని డాక్టర్ గారు చెప్పిన కారణంగా మరి ఇబ్బందులు పడతా ఉంది. వాస్తవంగా ఈ చిన్న పాప ఆరు నెలల వయసులో ఉన్నప్పుడు తండ్రి మతిస్థిమితం లేక మరి పాపని పాప తల్లిని వదిలి వెళ్ళిపోతే చేసే బాధ్యత నువ్వు తీసుకోమ్మా, మేము కూడా ఏదైనా వచ్చి డాక్టర్తో మాట్లాడమని మేము అనుకున్నాం. ఆల్రెడీ సుధీర్తో సుబ్రహ్మణ్యం చెప్పా, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడదాము, ఏదైనా కొద్దిగా ఇలా తగ్గించే అవకాశం ఉంటే ఇలా వసూలు చేసే ఏదో పాప ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇచ్చాము, కొద్దిగా తగ్గించమని అడుగుదామనేది అనుకున్నాం. అలాగే వైద్య రూపంలో కూడా కొద్దిగా మెరుగైన వైద్యం అందించడానికి కొద్దిగా మేము కూడా మాట్లాడాలనే ఆలోచన ఉంది, తప్పనిసరిగా చేస్తాము. ఈ వైద్యం అంతా అయిపోయిన తర్వాత పాప కోలుకున్న తర్వాత ఏదైతే ఆమె కోరుకుందో బీటెక్ చదవాలని ఖచ్చితంగా బీటెక్ చదవటానికి అవసరమైన డబ్బుని మీకు ఇవ్వటం జరుగుతుంది. అది ఎంతైనా సరే చదివించనమ్మా పాప, నువ్వు కూడా చక్కగా చదువుకో తల్లి, నీ మార్కులే కూడా బాగుని చూపించాము అని చెప్పావు, చాలా సంతోషం. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ ఎవరు ఎక్కడ దేవాంగులు ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఆర్థికంగా కొద్దిగా బలంగా ఎంతో కొంత స్తోమత కలిగిన వాళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్క దేవాంగుల మీద ఉంది. ఏదో మాటలు చెప్పి ఏదో కబుర్లు చెప్పి కాకుండా బాధ్యతాయుతంగా మనం ఎంత సహకరిస్తున్నాం, ఎంత చేస్తున్నాం ఆలోచన కూడా ప్రతి ఒక్కరు చేయాలి. చేసినప్పుడు ఇటువంటి వాళ్ళ కష్టాలు తీరతాయి. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యూత్ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బట్ట జ్ఞాన పూజ అనే ఈ పాప ఇంటర్న్ ఇంటర్న్షిప్ నిమిత్తంగా బందరు వెళ్లే సందర్భంలో ఆటోలో దురదృష్టకరమైనట్టుగా ప్రమాదవశాత్తు గురై ప్రమాదానికి గురయ్యి కాళ్ళు బాగా డ్యామేజ్ అయిన సందర్భంలో వారి తల్లి ఆ పాపకి తన శక్తి మేర వైద్యం నిమిత్తంగా ఖర్చు పెట్టింది. కానీ ఆ పాపకి కొంత ఆపరేషన్స్ నిమిత్తం ఎక్కువ ఖర్చు అయ్యే సందర్భంలో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో మన దేవాంగ యూత్ సేవా సమితి వారిని సంప్రదించడం మూలంగా మన యూత్ సేవా సమితి వారు వారి యొక్క గ్రూప్ నుండి అలాగే మన దేవాంగ ఇతర గ్రూపుల ద్వారా ఈ విషయాన్ని తెలియపరుస్తూ వారి ఆర్థిక పరిస్థితిని తెలియపరుస్తూ ఆ పాప చదువుకుంటూ ఈ ప్రమాదానికి గురైన పరిస్థితి హృదయ విదారకమైన విధానంలో ఉండటం మూలంగా ఈ ప్రసార మాధ్యమాల తెలియజే ప్రసార మాధ్యమాల ద్వారా తెలియపరచడం మూలంగా మన దేవాంగ కుల బాంధవ్యులందరూ కూడా వారి యొక్క బాధ్యత అనేటువంటి.
Coastal local area bank limited స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలని గుడివాడ బ్రాంచ్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నమ్మకమైన బ్యాంకింగ్ సేవలను అందించిన కోస్టల్ బ్యాంకు వేడుకలు ఆత్మీయ ఆహ్వానితుల సమక్షంలో కస్టమర్ల శ్రేయోభిలాషులు మరియు ఉద్యోగుల మధ్య ఘనంగా ఈ వేడుకల్ని నిర్వహించారు.
సో ఒకసారి చూడండి సార్.
సేవ్ అవుతుంది. ప్లస్ ఎక్కడ తిరగాల్సిన పని లేదు. ప్లస్ ఓవర్ ఏ ఫోన్ కాల్ అన్ని కూడా మాకు చాలా చాలా ఫాస్ట్ గా అవుతాయి. మాకు దానివల్ల బాగా టైం సేవ్ అవుతుంది. ప్లస్ మీకు ఎవరైనా సరే ఈ బ్యాంక్ వచ్చిన వాడు కూడా వాళ్ళ కోఆపరేషన్ తప్పకుండా ఉంటుంది. సో ఈ.
సోదరులాగా నేను ఐదు నిమిషాలు ముందు వచ్చా, లేట్గా వచ్చాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూత, నివాళులర్పించిన ప్రముఖులు, గొప్ప ఆర్థికవేత్తని కోల్పోయామని వెల్లడి.
జగన్ చేసిన పాపాలు నేటికి వెంటాడుతున్నాయి. వైసీపీ పెంచిన ఛార్జీలని అమలు చేస్తున్నాం. మంత్రి బాల వీరాంజనేయులు వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.